N H R creations మాయాలోకం గొలుసు కట్టు నవల. నిర్వహణ ఘాలి లలిత ప్రవల్లిక.
మాయాలోకం గొలుసు కట్టు నవల యాభై మూడవ భాగం. రచన టి కిరణ్మయి. క్రిస్టఫర్కి నాగాస్ట్రీట్ జోన్ వారికి కాస్త సాన్నిహిత్యం ఉంది. అందుకే రెడ్డి గారు గగన్ ఎలా చనిపోయాడనే విషయం తెలుసుకోవచ్చనే నెపంతో రెడ్డి గారు క్రిస్టఫర్కి మరీ మరీ ఫోన్ చేసి గగన్ మరణించిన వార్త చెప్పాడు. కానీ ఎప్పుడో క్రిస్టఫర్ గగన్కి రెడ్డి గారు ఇచ్చినటువంటి టాస్క్ని గమనించాడు. అంతేకాకుండా రెడ్డి గారికి గగన్కి మోహితకి తెలియకుండానే వీరి దినచర్యలని క్రిస్టఫర్ గమనిస్తూనే ఉండేవాడు. ఆ క్రమంలోనే క్రిస్టఫర్ గమనించిన మొదటి రోజు, అంటే రెడ్డి గారి బర్త్డేకి ముందు రోజు రెడ్డి గారు ఇచ్చినటువంటి టాస్క్ని ఆధారం చేసుకున్న గగన్ మోహితను కలవాలనుకుంటాడు. రేపు ఉదయం రెడ్డి గారి బర్త్డే ఎలాగో ఉంది, ఈరోజు మోహితకి షూటింగ్ ఉందో లేదో అనే విషయాన్ని ప్రవీణ్కి ఫోన్ చేసి మరీ తెలుసుకున్నాడు గగన్. షూటింగ్ లేదు కనుక మోహిత ఫ్రీగానే ఉంటుందని ప్రవీణ్ చెప్తాడు. ఆ సమయంలోనే క్రిస్టఫర్ గగన్కి కావాలనే నెపంతో ఫోన్ చేసి నాగబంధనం గురించిన సమాచారం ఏదైనా తెలిస్తే చెప్పమంటాడు. కానీ గగన్ అంతగా తనకేమీ తెలియదనే చెబుతూ మాట దాటేస్తాడు. ఇది ఇలా ఉండగా ఉదయాన్నే లేచి గబగబా స్నానాది కార్యక్రమాలు ముగించుకొని విభూతిని కాస్త నుదురున అడ్డంగా పూసుకొని మోహిత ఇంటికి హుషారుగా బయలుదేరుతాడు గగన్. అలా వెళ్ళే క్రమంలో రోడ్డును దాటాలనుకున్నప్పుడు రైలు వచ్చే సమయం కావడంతో రైల్వే గేట్ పడింది. అంతలోనే మరొక సందు నుండి వస్తున్న అనన్య హాయ్ గగన్ అంటూ వచ్చి గగన్ని పలకరిస్తుంది. ఆ పలకరింపు మాటలు గగన్ని హుషారెక్కిచ్చాయి. రా అనన్య, కారులో కూర్చో అని గగన్ అనడంతో అనన్య కారులో కూర్చుంటుంది. అబ్బో, ఏంటో వేషధారణ మారిందే, ఏంటి సంగతి, ఎక్కడికి గగన్ అంటూ అనన్య అడిగేసరికి కాస్త తటపటాయించాడు. ఏం లేదు అనన్య, మోహితి ఇంటికి వెళ్తున్నాను. అయ్యో మర్చిపోయాను, నీకు మోహిత తెలియదుగా అంటాడు గగన్. హా, నాకు తెలియకపోవడం ఏంటి, నాకు కూడా మోహిత తెలుసు అని అనన్య అనడంతో గగన్ ఆశ్చర్యానికి గురవుతాడు. అది విని గమనించిన అనన్య వెంటనే, మోహిత ఎవరికి తెలియకుండా ఉంటుంది, మోహిత అంటే ముగ్ధ మనోహరి, తన నటనతో అందరినీ మోహితులను చేస్తుంది కదా, కాదంటావా గగన్ అంటుంది. అలా అనన్య అనగానే హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటాడు గగన్. మోహితకి సినీ అవకాశాలు నేనే ఇప్పించాను అనన్య, నీవు కూడా అంటే చాలు, అమాంతం అవకాశాలు ఇప్పిస్తా అంటూ అనన్యతో వ్యంగ్యంగా మాట్లాడతాడు గగన్. ఇక ఇంతలో రైలు రైలు గేటు కాస్త తెరుచుకుంటుంది. ఇక సరే బై బై చెప్పి కారులోంచి దిగి తన స్కూటీపై వెళ్తుంది అనన్య. గగన్ ఇక మోహితకి ఇంటికి వెళ్ళి కాలింగ్ బెల్ కొడతాడు. వెంటనే పని మనిషి లచ్చి డోర్ తెరుస్తుంది. కూర్చోండి బాబు గారు, మోహితమ్మ పడుకున్నారు, నేను పైకి వెళ్ళి చెప్పొత్తాను అంటూ లచ్చి పైకి వెళ్ళి మోహితకి గగన్ వచ్చిన విషయం చెప్తుంది. మోహిత పైనుంచి కిందికి రాగానే ఇక బయటకు వెళ్దామా అని రిక్వెస్ట్ చేస్తారు. కాదనలేక గగన్తో మోహిత వెళ్తుంది. ఇద్దరు కలిసి వెళ్ళే దారిలో అనుకోకుండా మోహితకి అక్కడ ఓ చిన్న నాగమ్మ దేవాలయం కనిపిస్తుంది. అయితే మోహిత ఆ నాగమ్మ తల్లి దర్శనం చేసుకుని వద్దామని అనేసరికి గగన్ ఏమనలేక సరేనన్నాడు. ఇక గగన్ మోహిత ప్రతిభని ఓవైపు అభినందిస్తూనే రెడ్డి గారి పట్ల మోహిత ఎలా స్పందిస్తుందనే దిశగా మాటలు సాగించాడు. కానీ రెడ్డి గారి పట్ల మోహిత అంత సుముఖతగా లేదని అర్థం చేసుకుంటాడు. అంతేగాక మోహిత తనకు నచ్చనటువంటి వ్యక్తి అయినా రెడ్డి గారి దగ్గరకు చేర్చిన గగన్ పట్ల ఉన్న కసిని కూడా మాటల తూటాలతో బయటపెట్టింది. మోహిత ఇంకా మత్తులో ఉందని గుర్తించిన గగన్ ఇక వెళ్దామా మోహిత అంటూ కారు గగన్ కారులోకి వెళ్ళేసరికి అనుకోకుండా గగన్కి తన అనుచరులు ఫోన్ చేస్తారు. ఓ ఇద్దరు అమ్మాయిలు దొరికారని, వారికి సినిమాల్లో అవకాశం గగన్ ఇప్పిస్తానని చెప్పామని ఆ విషయాన్ని ఫోన్ చేసి చెప్తారు. దీంతో ఇక నాకు ముఖ్యమైన పని ఉందని చెప్పి మోహితని తన ఇంటి దగ్గర దింపి గగన్ తన అనుచరులను కలుసుకుంటాడు. ఆ అమ్మాయిలను కూడా ఎలాగైనా రెడ్డి గారి దగ్గరికి చేర్చాలని మనసులో అనుకుని వెనుతిరిగే ప్రయాణంలో అనన్య ఎదురవుతుంది. తన స్కూటీ టైర్ పంక్చర్ అయిందని చెప్పి గగన్ కారులో మొబైల్ పట్టుకొని కూర్చుంది. అప్పుడే ఐపీఎస్ ప్రతాపవర్మ కాల్ రావడంతో గగన్ కంగు తిన్నప్పటికీ అనన్య ఫోన్ లిఫ్ట్ చేయడంతో అనన్య పోలీస్ ఇన్ఫార్మర్ అన్న విషయం గగనం గగన్కి అర్థమైంది. అనన్య ఓ మారు అలా కారు అద్దంలో చూసింది. ఆ కారు అద్దంలో నుండి గగన్ ముఖం రగిలిన నిప్పులా కనిపించింది. వెంటనే కారు ఆన్ చేసి అడవుల వైపు పరుగు తీయించాడు. గగన్ కారులో ఎక్కిన అనన్యను కిందికి తోస్తాడు. వెం అనన్య వెంటనే తన రివాల్వర్తో గగన్ కార్ టైర్ని షూట్ చేసింది. కార్ ఆగిపోవడంతో గగన్ వెన్నులో గబాల్న బుల్లెట్లను దించడంతో గగన్ అక్కడికక్కడే మరణిస్తాడు. శేషం.